Audio Jungle.
ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా చేపట్టిన మన భారత సైనికులకు ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమార్ ఆధ్వర్యంలో శృంగవరపుకోట పట్టణ కేంద్రంలోని దేవి గుడి జంక్షన్ నుండి జాతీయ జెండాలను పట్టుకుని ఆపరేషన్ సింధూర్ మద్దతుకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో AP tourism corporation director Indukuri Sudharani, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒబ్బిని సత్యనారాయణ, రాష్ట్ర కార్యదర్శి ఆర్ చంద్రశేఖర్ మరియు కూటమి నాయకులు తదితరులు మరియు
భారతదేశంలో ఈ మధ్య జరిగిన యుద్ధ ప్రక్రియ ఒక్కసారి మనం ఆలోచిస్తే ఇటువంటి సంఘటన జరగడం దురదృష్టం. ఏది ఏమైనా మరి గత నెలలో పాకిస్తానీలు కొంతమంది హిందువులని అరాచకంగా వాళ్ళ కుటుంబ సభ్యులు పక్కనే ఉన్న భార్య పిల్లలు పక్కన పెట్టుకొని పురుషులపై జరిగిన దాడుల్లో వాళ్ళు కాల్చివేయడం ఎంతో దురదృష్టం. మరి ఈ సంఘటనకి మన ప్రధానమంత్రి గారు వెనువెంటనే స్పందించి మొన్న జరిగిన యుద్ధకాండలో మన భారతదేశాన్ని కాపాడాలని మన ప్రధానమంత్రి గారు మోడీ గారి నేతృత్వంలో ఆపరేషన్ సింధూర్ కార్యక్రమంలో మనం అందరం కూడా మన భారతదేశం ఏమవుతాం, మనం అందరం ఏమైపోతాం అని చెప్పి చాలా అసంతృప్తిగా భయభ్రాంతులతో ఉన్న పరిస్థితుల్లో మన మోడీ గారు ఎంతో మేధావితత్వంతో, ఓర్పుతో, సహనంతో ఆ ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించి మన భారతదేశాన్ని కాపాడడం ఎంతో హర్షదాయకం. ఇవాళ ఈ చిన్న యాత్రా కార్యక్రమాన్ని వారికి శాంతియుతంగా మా సంఘీభావాన్ని ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా ఈ భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులైన మన ప్రాంతీయుడు, మన ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులైన సోదరుడు స్వర్గీయ మురళీ నాయక్కి ఘనమైన నివాళులు మన ఎస్కోట్ నుంచి కూటమి కార్యక్రమ కుటుంబ సభ్యులందరూ కూడా తెలియజేస్తూ, వారికే కాదు అందులో వీర మరణం పొందిన జవాన్లందరికీ కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ, మరి ఏదైతే ఆపరేషన్ సింధూరు మొన్న ఫుల్ స్టాప్ కూడా పెట్టడం జరిగింది. కొంతమంది పెద్దల నేతృత్వంలో శాంతియుత ముందుకు కూడా వెళ్ళడానికి మోడీ గారి నేతృత్వంలో పెద్దలందరూ మాట్లాడుకొని చర్చించడం కూడా జరిగిన విషయాలు చూసాం. మరి ఇంత ఘనంగా భారతదేశాన్ని కాపాడిన మోడీ గారికి శాంతియుతంగా మనం అందరం కూడా మన గౌరవాన్ని, హర్షాన్ని ఈ దశగా ప్రకటించాలని మరి చిన్న యాత్ర అనేది మేము ఇక్కడ ఎస్కోట్లో ఇవాళ చేయడం వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆ భగవంతుడు పాకిస్తానీయులు మనసు మార్చి శాంతియుతంగా కలిసిమెలిసి ఉండే దిశగా ఆ భగవంతుడు అనుగ్రహించాలని, ఇటువంటి సంఘటనలు జరగకుండా తగు విధమైన చర్యలతో మోడీ గారు ఇంకా ముందుకి మన భారతదేశాన్ని తీసుకెళ్లాలని మరి భారతదేశం తరపున ఒక భారత ప్రజాస్వామ్య పౌరులుగా మేమంతా కూడా వారిని వేడుకుంటూ మరొక్కసారి వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అమరులైన జవాన్లకు నివాళులు అర్పిస్తూ, ఎవరైతే ధైర్యం కుటుంబాల్ని విడిచిపెట్టి ఈ దేశం కోసం మన ప్రోగ్రాంలో వెళ్ళారో వాళ్ళందరికీ కూడా జన కుటుంబ సభ్యులందరినీ, సోదరులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి హాజరైన పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, కూటమి పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.